హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజే సోమవారం అమావాస్య అయిన మరుసటి రోజు కేవలం ఒకే ఒక మందారం ఆకుతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా భరించలేని బాధల నుండి, ఆర్థిక సమస్యల నుండి, అప్పుల సమస్యల నుండి భయపడకండి. ఒకే ఒక మందారం ఆకు మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఖచ్చితంగా మీరు నమ్మలేని అద్భుత ఫలితాలను చూస్తారు. మీకు సంపద ఖచ్చితంగా కలుగుతుంది. ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. పరమశివునికి చాలా ఇష్టం. సోమవారం రోజున చేసే పూజలకి ఎక్కువగా ఫలితం అనేది వస్తుంది. సోమవారం అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. శివుణ్ణి పూజించే భక్తులకి ఎక్కువగా సంతోషం, సంపద కలుగుతుంది. సోమవారం రోజు శివుడికి అభిషేకం చేసిన వారి జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. సహజంగా మనం జీవితంలో సాధించలేము, సంపాదించలేము అంటున్నా అంటే సంపాదించలేకుండా ఉంటున్నాము. దానికి కారణం ఖచ్చితంగా జ్యేష్ఠదేవి కావచ్చు, గ్రహాల యొక్క దుష్ప్రభావాలు కావచ్చు, జాతకరీత్యా దోషాలు కావచ్చు. ఇవన్నీ కానీ మన నుండి తొలగిపోయి మనకు లక్ష్మీయోగం పట్టింది అంటే ఇక మనకు జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అయితే జీవితంలో అన్ని రకాల కష్టాల నుండి బయటపడాలంటే మందారం పువ్వుతో కానీ మందారం ఆకుతో కానీ పరిహారాలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. మందారం చెట్టు అనేది ప్రతి ఒక్కరికి ఇంట్లో పెంచుకోవడం వల్ల మంచి మంచి ఫలితాలు కలుగుతాయి. మందారం అనేది చెడు శక్తిని తొలగిస్తుంది. ఎవరి ఇంటి ముందు అయితే మందారం చెట్టు ఉంటుందో అలాంటి ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించవు. చెడు గాలులలో చెడు శక్తులు వంటివి ఇంటి లోపలికి వరకు రానే రావు. అందుకే మందారం పువ్వు కానీ, మందారం ఆకు కానీ, మందారం చెట్టు కానీ ఇంటి ముందట పెట్టుకుంటాము. ఇలా మందారం చెట్టు పెట్టుకున్న వారికి ఖచ్చితంగా ఎప్పటికైనా ధనయోగం కలుగుతుంది. మందారం పువ్వులు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనసును ఊరటనిస్తాయి. ఈ పువ్వు దేవుడి పూజకు ప్రాధాన్యతను ఇస్తాయి. అనేక సమస్యల నుండి విముక్తిని పొందడంలో కూడా ప్రభావంగా ఉంటుంది. ఈ పూలను ఇంటి లోపల లేదా ఆవరణలో పెంచడం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయని, వాస్తు దోషాలను నివారిస్తుంది అని కూడా పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా దేవుడి పూజతో పాటు వాస్తుశాస్త్రంలో మందారం చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. అంటే జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నది ఏమిటి అంటే, మందారం పువ్వు కానీ మందారం ఆకు కానీ చెడును ఎలా తొలగిస్తుందో కూడా స్పష్టంగా వివరిస్తున్నారు.
ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి అంటే ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు మంగళవారం కానీ, సోమవారం కానీ, లేదా శుక్రవారం కానీ, లక్ష్మీ వారాలు కానీ ఎరుపు మందారం పువ్వును లక్ష్మీదేవికి సమర్పించాలి. ఏదైనా విలువైన వస్తువుపై ఈ పువ్వును దేవుడికి సమర్పించండి. అంటే ఏదైనా విలువైన వస్తువులతో పాటు ఈ పువ్వుని కూడా దేవుడికి సమర్పించండి. మందారం లేకుండా సూర్యనారాయణ ఆరాధించడం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. సూర్య భగవానునికి ఆద్యం సమర్పించే సమయంలో రాగి చెంబులో మందారం పువ్వుని వేసి ఆద్యం సమర్పిస్తే ఆ పూజ సంపూర్ణమవుతుంది. అంతేకాదు, సూర్య భగవానుని తేజస్సును కూడా పొందడానికి ఎల్లప్పుడూ ఆరాధించండి. అంటే సూర్య భగవానుకున్న ఒక కాంతివంతమైనటువంటి ముఖం మనం కూడా పొందాలి. అంత తేజస్సు మనలో కూడా రావాలి అంటే ఖచ్చితంగా మందారం పువ్వుని సూర్య భగవానునికి సమర్పించండి. లేదా అతనికి నీరు సమర్పించేటప్పుడు ఎరుపు మందారం ఉంచడం గుర్తుంచుకోండి. అలానే ఎరుపు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్రని మందారం చెట్టుని నాటడం వలన ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సూర్యుని బలపరుస్తుంది. జాతకంలో బలహీన బలహీనమైన సూర్యుడు ఉన్న వ్యక్తి గ్రహదోషాలను అధిగమించడానికి ఈ పరిహారం చేయవచ్చు. అలాగే పిల్లలు చదువుకునేటప్పుడు స్టడీ టేబుల్పై ఎర్రని మందారం పువ్వు ఉంచడం వల్ల చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. మంగళదోషం తొలగింపడానికి కూడా అంగారకుడి రంగు ఎరుపు. జాతకంలో మంగళదోషం ఉన్న వ్యక్తి ఆలస్యంగా వివాహం చేసుకుంటాడు. అంతేకాకుండా అంగారక దోషం వలన ఆయా రాశి చక్రాల వారికి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహం అనంతరం జీవిత భాగస్వామితో భేదాలు వచ్చినా, అంటే ఎప్పుడు ఇంట్లో గొడవలు సమస్యలు వచ్చినా సరే ఆ దోషాల నివారణకు కూడా నాటాలి. ఇలా నాటడం వల్ల ఎంతో ఇక మందారం పువ్వుకి కాదు, మందారం ఆకుకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. మందారం ఆకు కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. మందారం ఆకుతో రేపు సోమవారం రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక పరంగా అనుభవిస్తున్న కష్టాల నుండి బయటికి వస్తారు. అయితే మరి మందారం ఆకుతో ఈ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా దీనికోసం ఒక మందారం ఆకుని తీసుకోండి. ఆ మందారం ఆకుని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేయండి. అలా పేస్ట్ లాగా తయారు చేసిన మందారం ఆకుని ఒక అంటే గాజు గ్లాసులో తీసుకోండి. అందులో ఈ పేస్ట్తో పాటు కొన్ని వాటర్ కలిపి నీటిలాగా చేయండి. మందారంతో నీటి అంటే ఆకు యొక్క పేస్టులో నీటిని కలిపి ఆ తర్వాత నీటిని మందారం పువ్వు సహాయంతో మీ ఇంట్లో గోడలపైన చిలకరించండి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రావు. అంతేకాదు, రే ఈరోజు సోమవారం చాలా మంచి రోజు. ఆవికి మందారం ఆకులు తీసుకొని మందారం ఆకులు కొన్ని బియ్యం అలానే బెల్లం కలిపి ఆ రెండింటిని కూడా మందారం ఆకులో పెట్టి ఆవికి తినిపించండి. ఇలా రేపు సోమవారం అమావాస్య అయినా మరుసటి రోజు చేస్తే మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి. గోమాత అంటే ముప్పై మూడు కోట్ల దేవతలను తనలో నిలుపుకుంటుంది గోమాత. అందుకే ఒక గోసేవ చేస్తే చాలు ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క సేవలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. గోసేవ చేసిన వారికి ఎప్పటికీ పేదరికం రాదు అని puranalu వివరిస్తున్నాయి. అంతేకాదు, గోమాత అనేది భూమిపై ఉన్న లక్ష్మీదేవి అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉదయం నిద్రలేవగానే గోమాతను అలానే దూడని రెండింటిని చూస్తారో, లేదా గడ్డి మేస్తున్నటువంటి దూడ గోమాతను చూస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం త్వరలో కలగబోతుందని గ్రహించుకోవాలి. అలాంటి వారికి రోజంతా కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. ఇలా గోమాత అంటే లక్ష్మీదేవితో సమానం. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. జాతకరీత్యా అనుభవిస్తున్న కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, డబ్బు పరంగా మీరు అనుభవిస్తున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. అన్ని రకాల సమస్యలు తొలగిపోయి మీరు జీవితంలో కష్టాలన్నిటినీ తొలగించుకొని ఆనందంగా జీవించగలుగుతారు. తెలుసుకున్నారు కదా గోమాతకి మందారమాకులు ఏది పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. అదేవిధంగా మందారం ఆకుని పేస్టులా చేసి ఇల్లంతా గోడలపై చల్లడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అయితే ఇలాంటి పరిహారాలు వల్ల ఖచ్చితంగా జాతకంలో ఉండే దోషాలు తొలగింపబడతాయి. ఇవన్నీ కూడా పరిహార శాస్త్రంలో వివరించబడినటువంటి పరిహారాలు. ఇక వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి అలాగే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.